టీడీపీ అధినేత చంద్రబాబుపై MLA Vallabhaneni Vamsi తీవ్ర విమర్శలు గుప్పించారు. ఎమ్మెల్యేలను కొనుగోలు చేయడంలో ఆయనకు ఆయనే సాటి అని వ్యాఖ్యానించారు. గతంలో తెలంగాణలో స్టీఫెన్సన్ కొనుగోలు చేస్తూ పట్టుబడిన సంగతి అందరికీ తెలిసిందే అన్నారు. ఓటుకి నోటు కేసులో పట్టుబడి అర్ధరాత్రి అమరావతి వచ్చింది చంద్రబాబు కాదా అని ప్రశ్నించారు. ప్రలోభ పెట్టడం చంద్రబాబుకి వెన్నుతో పెట్టిన విద్య అని వ్యాఖ్యానించిన ఆయన నిన్న జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా ఎమ్మెల్యేలను ప్రలోభ పెట్టి గెలిచాడని ఆరోపించారు. చంద్రబాబుకు మైండ్ గేమ్ ఆడడం అలవాటని, టీడీపీకి ఓటు వేసింది ఎవరనేది అధిష్టానం ఇప్పటికే గుర్తించిందని తెలిపారు. బాలకృష్ణ సినిమా డైలాగులు రాజకీయంలో పనిచేయవన్న వంశీ సినిమాకి రాజకీయానికి చాలా తేడా ఉంటుందన్నారు. వైసీపీ ఎమ్మెల్యేలను చంద్రబాబు కొనుగోలు చేశాడు కాబట్టే టీడీపీ అభ్యర్థిని గెలుపొందిందన్నారు వల్లభనేని వంశీ.
ఒక రకంగా ఉంటాయి, పరోక్ష ఎన్నికలు ఒక రకంగా ఉంటాయి. ప్రత్యక్ష ఎన్నికల్లో ఏంటంటే ప్రజలు నేరుగా ఓటేస్తారు. పరోక్ష ఎన్నికలు అంటే ప్రజల ద్వారా ఎన్నికైన వాళ్ళు మళ్ళీ ఓటు వేయాల్సి ఉంటుంది. దాంట్లో మా ఎక్స్ బాస్ చంద్రబాబు నాయుడు గారు స్పెషలిస్టే కదా, ఏదో రకంగా ఆర్థికంగా కొనుగోలు చేయటం, వాళ్ళకి ఏదన్నా పార్టీ మీద అసంతృప్తి ఉంటే వాళ్ళని లాగటం, ఆ రకంగా చేసి ఒక నలుగురిని కొనుగోలు చేశారని తెలుస్తూ ఉంది. దాని మూలాన రిజల్ట్ తెలుగుదేశానికి ఫేవరబుల్గా వచ్చింది.
సార్, నలుగురు అంటే ఎవరైనా కొనుగోలు చేశారు నలుగురు?
చెప్తారు, పార్టీ నోటిఫికేషన్ ఇస్తుంది, వాళ్ళ గురించి ఎవరు నలుగురు అనేది కూడా చెబుతారు. చంద్రబాబు గారి మీద ఏ సంతృప్తి ఉంటుంది నాకు, కరణం బలరాం గారికి? కరణం బలరాం గారు అయితే 1977 నుంచో 78 నుంచో చంద్రబాబు నాయుడు గారికి క్లాస్మేటో, బెంచ్ మేటో, లేకపోతే అసెంబ్లీ మేటో కదా. సుమారు 45 సంవత్సరాలు లేకపోతే 50 సంవత్సరాల పరిచయం కదా రాజకీయంలో. ఇన్ని సంవత్సరాల బంధాన్ని వదులుకొని ఆయన వైసీపీ పార్టీకి మద్దతు ప్రకటించినాక మళ్ళీ తెలుగుదేశానికి ప్రకటించాల్సిన అవసరం ఏముంటుంది? అన్నీ క్యాలిక్యులేట్ చేసుకునే చేసి ఉంటాం కదా, నేను కానీ బలరాం గారు కానీ లేకపోతే గిరి కానీ మేమంతా. సో మాకెవరికి, మా నలుగురికి కాదు, వాళ్ళ నలుగురు వైసీపీ పార్టీ వాళ్ళే పార్టీకి వ్యతిరేకంగా ఓటు చేశారు. వాళ్ళకి సీట్ రాదనేటువంటి ఒక ఇది ఉంది. ముఖ్యమంత్రి గారు కూడా వాళ్ళకి వచ్చేటువంటి సాధారణ ఎన్నికల్లో ఆయన 175 గెలవాలి, నాకు అక్కడక్కడ క్యాండిడేట్లు వీక్ ఉన్నారు, లేకపోతే క్యాండిడేట్లు కొంతమందికి ఇస్తే గెలవను అనే ఉద్దేశంతో ఆయన ఇవ్వనన్నారని చూస్తున్నారు. ఆయన ఇవ్వనన్నారు కాబట్టి వాళ్ళు ఏదో బేరం మాట్లాడుకున్నారు. ఇక ఇద్దరికి పని జరిగింది, ఉభయ కుశలోపరి అన్నట్టు చంద్రబాబు గారికి పని జరిగింది, ఈ నలుగురికి కూడా పని జరిగింది. వీళ్ళకి క్యాష్ వచ్చింది.